మనిషి జీవితానికి దిశానిర్దేశమిచ్చేది భక్తి, భక్తికి బలమిచ్చేది సంకల్పం, సంకల్పానికి పరిపూర్ణతనిచ్చేది అయ్యప్ప స్వామి కృప. ఈ దీక్షలో మనం మోసుకొని వెళ్ళే ప్రతి ఆయుధం కేవలం వస్తువు కాదు, మనిషి లోపల నిద్రిస్తున్న దైవత్వాన్ని మేలుకొలిపే జ్ఞానదీపం. మొదటిసారి మాలవేసిన వాళ్ళని కన్నెస్వామి అంటారు. కన్నెస్వామి అంటే బాణం చిన్న బాణం ఎప్పుడూ తిరిగి రాదు, అది ఒకే దిశ, ఒకే లక్ష్యంతో దూసుకెళ్తుంది. అదేవిధంగా అయ్యప్ప దీక్షలో నీ జీవితం కూడా ఒక తపస్వి మనసు కలిగి ఉండాలని సూచిస్తుంది. బాణమంటే నిర్ణయం, నేరుగా సత్యం వైపు నగిచే ధైర్యం. రెండవసారి మాల వేసిన వాళ్ళని కత్తిస్వామి అంటారు. కత్తి అనేది నరికటానికి కాదు, అజ్ఞానాన్ని కుంచటానికి సంకేతం. మన్లోపల ఉన్న అహంకారం, కోపం, మాయలోభం లాంటి మలినాలని ఏ చింత లేకుండా తొలగించే శక్తి. మూడవసారి మాలవేస్తేకిన వాళ్ళని ఘంటస్వామి అంటారు. గంట మోగితే చెడు కంపిస్తుంది, శుభం చేరుతుంది. ఈ గంట నీ మనసులోని చీకట్లను తొలగించి పవిత్రత ప్రారంభమైంది, సిద్ధమవ్వు అని చెబుతుంది. నాల్గవసారి మాల వేసుకున్న వాళ్ళని గదస్వామి అంటారు. గద అనేది బలానికి కాదు, ధర్మాన్ని కాపాడే శక్తికి గుర్తు. మనిషి జీవితంలో మనోవైకల్యాలు వచ్చాయంటే మనం వాటిని ఎదుర్కొనే అంతర్ముఖ బలం కావాలి. గద ఆ బలం యొక్క రూపం. ఐదవసారి మాల వేసుకున్న వాళ్ళని విల్లుస్వామి అంటారు. విల్లు అనేది లక్ష్య సాధనానికి సూచకం. మనసు విల్లులా లాగి భక్తి బాణాలా దైవం వైపు వదిలే సాధన ఇది. ఆరవసారి మాల వేసుకున్న వాళ్ళని జ్యోతిస్వామి అంటారు. జ్యోతి అంటే వెలుగు. దీపం వెలిగేది నూనెతో కాదు, నీ భక్తితో. నువ్వు లోపల వెలిగించాల్సిన దీపం అజ్ఞానం తొలగించే జ్ఞానం. ఏడవసారి మాల వేసుకున్న వాళ్ళని సూర్యస్వామి అంటారు. సూర్యుడు అనేది శక్తి, క్రమశిక్షణ, నిరంతరత. ఎన్ని మేఘాలు ఉన్నా కూడా ఉదయించడమే ఆయన ధర్మం. నువ్వు కూడా పరిస్థితులు ఎలా ఉన్నా నీ ధర్మం, నీ మార్గం, నీ నిజం వైపు నడవాలి. ఎనిమిదవసారి మాల వేసుకున్న వాళ్ళని చంద్రస్వామి అంటారు. చంద్రుడు శాంతి, మాధుర్యం, నిగ్రహం. ఎంత బలమున్నా మనిషికి మృదుత్వం కూడా అవసరమని సూచించే స్వరూపం. తొమ్మిదవసారి మాల వేసుకున్న వాళ్ళని వేలుస్వామి అంటారు. వెల్లనేది మూడు మలినాల్ని అహంకారం, అవిద్య, కామం తొలగించే ఆయుధం. ఇది మనసు నిర్మలతకు సంకేతం. పదవసారి మాల వేసుకున్న వాళ్ళని చక్రస్వామి అంటారు. చక్రం తిరుగుతుంది, ఆగదు. అదేవిధంగా జీవితం కూడా కర్మచక్రం. నువ్వు చేసే ప్రతి పని మంచి లేదా చెడు మళ్ళీ నిన్నే చేరుతుంది అని చెప్పే గాఢమైన బోధ. పదకొండోసారి మాల వేసుకున్న వాళ్ళని శంఖధార స్వామి అంటారు. శంఖం శబ్దం శుభాన్ని పిలుస్తుంది. శంఖమంటే కొత్త ఆరంభం, ప్రతిరోజు ఒక పునర్జన్మ అనే బోధ.
పన్నెండోసారి మాల వేసుకున్న వాళ్ళని వేలునాగాభరణ స్వామి అంటారు. నాగం అనేది శక్తి కాదు, నియంత్రణ. విషం నోట్లో ఉన్నా దానిని ఉపయోగించదు. మనిషి కూడా కోపాన్ని, తపనను, భావోద్వేగాలను ఒక నియంత్రణలో ఉంచుకోవాలి అని చెప్పే స్వరూపం. పదమూడు సారి మాల వేసుకున్న వాళ్ళని శ్రీహరిస్వామి అంటారు. ఈ స్వరూపం పవిత్రత, దయ, క్షమకు చిహ్నం. ఎవరికైనా మంచే చేయాలని, ప్రేమ కలిగి ఉండాలని సూచిస్తుంది. పద్నాలుగోసారి మాల వేసుకున్న వాళ్ళని కమలస్వామి అంటారు. కమలం బురదలో పెరిగినా పైన మాత్రం నిర్మలం. మనుషుల మధ్య, సమస్యల మధ్య, కష్టం మధ్య. పదిహేనోసారి మాల వేసుకున్న వాళ్ళని త్రిశూలం స్వామి అంటారు. త్రిశూలం మూడు బంధనాల్ని తొలగిస్తుంది: అహంకారం, అవిద్య, కామం. ఇది ఆధ్యాత్మిక విముక్తి. పదహారోసారి మాల వేసుకున్న వాళ్ళని శ్రీ శబరిగిరి స్వామి అంటారు. శబరిమల పర్వతం స్థిరత్వం, శాంతి, భరోసా, దైవ సన్నిధి. పర్వతం ఎంత ఉన్నతమో ఓ భక్తుడి మనసు కూడా అంతే ఉన్నతం కావాలి. ఓంకారస్వామి అంటారు. ఓంకారం శబ్దం కాదు, ప్రపంచంలో పుట్టిన మొదటి నాదం. మనసులో కల్లోలమున్నా ఓంకారం పలికితే అంతరంగం శాంతిస్తుంది. పద్దెనిమిదోసారి మాల వేసుకున్న వాళ్ళని నారికేల స్వామి అంటారు. కొబ్బరి చెట్టు ఏది పడినా బ్రతుకుతుంది. కోతులు వచ్చినా, తుఫాన్లు వచ్చినా వెనకడుగు వేయదు. ఇది జీవశక్తి, ప్రకృతి, పునర్జన్మ, నిర్మాణశక్తికి సంకేతం. మనిషి కూడా అలానే ఎన్ని సమస్యలు వచ్చినా మళ్లీ లేచి నిలబడే శక్తి కలిగి ఉండాలి. పద్దెనిమిదో స్వాములు, పద్దెనిమిదో ఆయుధాలు భక్తుణ్ణి ఒక సాధారణ మనిషి నుండి సత్యం, శాంతి, క్రమశిక్ష క్రమశిక్షణ, దయ, జ్ఞానం, నియంత్రణతో నిండిన సంపూర్ణ జీవిగా మారుస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.